నమస్తే. తెలంగాణలో మరొక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండల కేంద్రంలోని మరి అంబం గ్రామంలో మోడల్ పాఠశాలలో మరి వసతి గృహంలో అయితే అక్కడ ఎనిమిది మంది ఫుడ్ పాయిజన్ తో విద్యార్థులు అస్వస్థతకు గురైనట్టు చూస్తున్నాం. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ ఏర్పడినప్పటి నుంచి చాలా వసతి గృహాల్లో కూడా మరి ఇప్పటికీ పాయిజన్ గురై మరి అనేక మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ సర్కార్ పట్టించుకోదనే విమర్శలు అయితే మరి తెలంగాణలో మనం చూస్తున్నాం. దీనికి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. Nizamabad జిల్లా మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రుద్రూరు మండలంలోని అంబం గ్రామంలో మోడల్ కళాశాల వసతి గృహంలో ఎనిమిది మంది విద్యార్థులకు శుక్రవారం రాత్రి ఫుడ్ పాయిజాన్ అయ్యి తీవ్ర అస్వస్థతకు గురైనట్లుగా వార్త అయితే చూస్తున్నాం. వెంటనే విద్యార్థులను వర్ని మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వసతి గృహ ఏఎన్ఎం విద్యార్థులకు భోజనం చేయకముందే ఐరన్ మాత్రలు వేసుకోమని ఇచ్చారని, దీని మూలంగానే విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయిందని కళాశాల ప్రిన్సిపల్ చిన్నప్ప తెలిపారు. ఏఎన్ఎం నిర్లక్ష్యం మూలంగా విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయ్యి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని, డీఈఓ వెంటనే స్పందించి ఏఎన్ఎంపై చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు.
నమస్తే. ఇక్కడ ఈరోజు చూసుకున్నట్టయితే వర్ని మండల కేంద్రంలో గవర్నమెంట్ హాస్పిటల్లో చూసుకున్నట్టయితే అంబం శివార్లో ఉన్నటువంటి మోడల్ స్కూల్లో గల నిన్న రాత్రి 8:30కు హాస్పిటల్లో చేరడం జరిగింది. ఎందుకంటే నిన్న వాళ్ళు ఫుడ్ తినకుండానే ఐరన్ ట్యాబ్లెట్లు ఇచ్చి వేసుకోమని చెప్పి ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. స్కూల్లో ఏఎన్ఎం గారు ఇదే విధంగా గురి చేయడంతో ఇక్కడ తొమ్మిది మంది విద్యార్థులు నైట్ నుండి రాత్రి 8 గంటల నుండి గ్లూకోజ్లు ఎక్కిస్తూ ఇంజెక్షన్స్ ఇస్తూనే ఉన్నారు. కాబట్టి ఇదే విధంగా హాస్టల్లో ఫుడ్ కూడా చూసుకున్నట్టయితే మరి అది అన్నం చూసుకున్నట్టయితే పలుకుగా ఉండడం, కర్రీసు జీరా రైస్లు వేయడం, మళ్ళా టమాటా రైస్ చేయడం, ఇలాంటి ఆయిల్ ఫుడ్ అనేది ఎక్కువ పెట్టడంతో వామిటింగ్స్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ విద్యార్థులు చూసుకున్నట్టయితే మరీ ఇబ్బందికరంగా నడవలేకపోతా ఉన్నారు. కాబట్టి దీన్ని వెంటనే అధికారులు వెంటనే దీన్ని సరిచేయాలని చెప్పి కోరుతున్నాం. లేని యెడల రాబో రోజుల్లో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ABVP ఆధ్వర్యంలో హెచ్చరిస్తున్నాను.
మోడల్ స్కూల్లో పిల్లలకు ఐరన్ ట్యాబ్లెట్లు ఇవ్వడం వల్ల టాబ్లెట్ పాయిజన్ అయింది. ఇక్కడ దాదాపు తొమ్మిది మంది పిల్లలు ఇక్కడ అడ్మిట్ అయ్యారు, హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు ఇప్పటి వరకు. వారి స్థితిగతి మనం అడగడానికి వస్తే, ఇక్కడ చూస్తే హాస్టల్లో మనం తినే ఫుడ్ కావచ్చు, అది అన్నం తినకుండా వచ్చి ఇక్కడ ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పి ఇక్కడ అధికారులు చెప్తున్నారు, పిల్లలు చెప్తున్నారు. కానీ దీని వెనుక ఉన్న అసలు కారణం ఏందనేది డాక్టర్ గారు వెలికితీసి ఆ సమస్య చెప్పే వరకు తెలియదు. కాబట్టి వెంటనే హాస్టల్లో వండే వంట మనుషులు కావచ్చు, అక్కడ ఉన్న స్కూల్లో ప్రిన్సిపాల్ కూడా, అక్కడ ఏఎన్ఎం కూడా వీళ్ళకి తిన్నా లేదా అడగకుండానే ట్యాబ్లెట్ ఇవ్వడం వల్ల ఈ పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయింది. కాబట్టి వెంటనే ఇలాంటి చర్యలు తీసుకోకుండా ఈ చర్యలు పాల్పడే వారి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ రాబోయే రోజుల్లో దీనిపైన అన్ని ఉద్యమం ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.